INTUCని గెలిపించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు. కార్మికుల సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం సత్వరంగా పరిష్కరిస్తుందని ఆయన చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా singareni గుర్తింపు సంఘాల ఎన్నికల సందర్భంగా మంత్రి పొంగులేటి ప్రచారం చేపట్టారు. కార్మికులకు వైద్యం కోసం మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తామని మంత్రి హామీనిచ్చారు.
మీరు నెట్టుకోబాకండి, అందరినీ కలుస్తాను. ఆడబిడ్డల అన్నదమ్ములందరికీ నమస్కారమే, మా తమ్ముళ్ళకి. ఈనాడున్న ఆరు వందల ఉద్యోగస్తులనే కాదు, వీటిని నాలుగు అంకెల్లోకి తీసుకొచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటా. అంతేకాదు, చిరకాల కోరిక, ఆనాడు నేను చెప్పా ఆ ప్రభుత్వంలో మీ ఇళ్ల కోరిక, ఇళ్ల స్థలాలతో పాటుగా వడ్డీ లేని ఇరవై లక్షల రూపాయల రుణాన్ని నా కార్మిక సోదరులకు ఇస్తానని చెప్పా. కానీ ఆ ప్రభుత్వం మాకు సహకరించలా, కనీసం మా గొంతును కూడా అక్కడ వినిపించనీలే. ఈ ప్రభుత్వం నేను ఎవరితోనో చెప్పాల్సిన అవసరంలా, అధికారంతో మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యంలో మనం ఈనాడున్నాం. ఇంకా ఐదేళ్లుంటాం, ఇంకా ఐదేళ్లుంటాం. నా కార్మిక సోదరులకి ఏ కష్టం వచ్చినా ఆదుకోవటానికి ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉంది, మీ సీనన్న ఉన్నాడు. అంతేకాదు, ఇళ్ల స్థలంతో పాటుగా రుణములే అప్పు వడ్డీ లేని రుణాన్ని ఇరవై లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టుకుందాం. నాణ్యమైన విద్యతో పాటుగా ఆ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కడతామని చెప్పాం. మాటలకే పరిమితమైంది. ఏదైతే వాగ్దానాలు ఇప్పుడు చేస్తున్నామో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యం కోసం కట్టించే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుద్ది ఈ ప్రభుత్వంలో. అధికారులు మీ కష్టాలు నిత్యము మీ ఉద్యోగంలో కలిగే ఇబ్బందులని పరిష్కరించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటా. ఉద్యోగాలకి డోకా లేదు. ఇంకొక ప్రాంతాల నుంచి డిప్యుటేషన్ మీద ఇక్కడ చేస్తున్న వాళ్ళని ఇక్కడే పర్మనెంట్ చేసే కార్యక్రమాన్ని కూడా అధికారులతో నేనే ఆర్డర్ ఇచ్చి వాటిని ఇక్కడే ఉండే విధంగా కూడా చేపట్టే కార్యక్రమాన్ని చేపట్టే బాధ్యత నాదే. ఈనాడున్న ఆరు వందల